Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీలాంటి వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేస్తేనే ప్రతిరోజు వీడియో చేయడం జరుగుతుంది. మరి ఇది ప్రధానంగా ఇంజనీరింగ్ చేయాలనుకున్న విద్యార్థులకు కానీ, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయబోయే విద్యార్థులకు కానీ, భవిష్యత్తులో ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ I లాంటి త్రిబుల్ IT లాంటి విద్యా సంస్థల్లో చదవాలనుకునే విద్యార్థులకు మా ఛానల్ వీడియోస్ ఉపయోగపడతాయి. కాబట్టి చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేసి ఎంకరేజ్మెంట్ చేయాల్సిందిగా కోరుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ కూడా మీరు చూసిన తర్వాత ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. మీకు పర్సనల్ గైడెన్స్ కావాల్సిన అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా మీరు సంప్రదించినట్లయితే మీకు పూర్తిగా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు పర్సనల్గా గైడెన్స్ ఇవ్వబడుతుంది. మీకు పర్సనల్గా మీ ర్యాంక్ కేటగిరీ ప్రకారం వెబ్ ఆప్షన్ షేర్ చేయబడతాయి. మరి ఈరోజు మీకు మీ ముందుకి మరో అంశంతో ముందుకు రావడం జరిగింది. అది ప్రధానంగా చాలామంది ఒకవైపు జోసా కౌన్సిలింగ్ నడుస్తూ ఉంది. ఇప్పటికీ కొంతమంది పేరెంట్స్ లేదా స్టూడెంట్స్ ఎవరైతే కొంత బార్డర్లో పర్సంటేజ్ ఉన్నవాళ్ళు, ఎయిటీ ఫైవ్ కావచ్చు, నైంటీ కావచ్చు, నైంటీ ఫైవ్ కావచ్చు, ఇలా ఈ రేంజ్లో పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకు చాలామంది చేస్తున్న క్వశ్చన్ ఏంటంటే, మేము జోసా కౌన్సిలింగ్లో పాల్గొనాలా వద్దా అని. మరి ఇక్కడ జోసా కౌన్సిలింగ్లో పాల్గొనడానికి మినిమం పర్సంటేజ్, రిక్వైర్డ్ పర్సంటేజ్ ఏం లేదండి. ప్రతి ఒక్కరూ జోసా కౌన్సిలింగ్లో ఎలాంటి ఫీజు చెల్లించకుండా పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి కౌన్సిలింగ్లో పాల్గొనడం వల్ల మీకు నష్టమైతే లేదు. కొంచెం టైం పట్టొచ్చు ఆప్షన్స్ పెట్టడానికి. మరి దీని ద్వారా కౌన్సిలింగ్లో పాల్గొనడం ద్వారా మరి లాభం ఎంతవరకు ఉండొచ్చు అంటే చెప్పలేము. ఒక్కొక్కసారి ఏదో ఒక జిఎఫ్టీలో కొంత ర్యాంక్ తక్కువ వచ్చినప్పటికీ, లేదా ఏదో ఒక లోయర్ ఎన్ఐటీలో అన్ని బ్రాంచ్లు పెట్టుకుంటే ఏదో ఒక బ్రాంచ్ అలాట్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఈసారి ఒక మూడు వేల సీట్లు కూడా పెరిగినాయి. జిఎఫ్టీఎస్ ఒక ఏడు కాలేజీ పెరిగినాయి. మళ్ళా త్రిబుల్ ఐటీస్లో ఒక దాదాపు ఫోర్టీన్ హండ్రెడ్ వరకు సీట్లు పెరగడం జరిగింది. మొత్తం టోటల్గా సీట్లు వచ్చేసి ఒక త్రీ థౌజండ్ వరకు సీట్లు ఇంక్రీజ్ అయ్యాయి జోసా కౌన్సిలింగ్లో. Last time fifty nine thousand నుండి ఈసారి sixty two thousand eight fifty three seats మన కౌన్సిలింగ్లో అవైలబిలిటీ ఉన్నాయి. టోటల్గా మనకి ఐఐటీస్లో అంటే అడ్వాన్స్లో కొంత ర్యాంక్ వచ్చిన వాళ్ళకు, మరి ఇక్కడ కూడా అడ్వాన్స్లో ర్యాంకు కొంత తక్కువ వచ్చిన వాళ్ళు కూడా మరి మేము ఐఐటి సీట్లు పెట్టుకోవాలా వద్దా అని చెప్పేసి కూడా క్వశ్చన్ చేస్తున్నారు. మీకు ఎంత లోయర్ ర్యాంక్ అడ్వాన్స్లో వచ్చినా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి ఐఐటిలో మీకు నచ్చిన బ్రాంచులు, ఒకవేళ మనకు జనరల్గా ర్యాంక్ ఎక్కువ వస్తే సిఎస్సి కానీ ఈసీ కానీ డబల్ ఈ లాంటి బ్రాంచులు రాకపోవచ్చు, మెకానికల్ సివిల్ కానీ లేదా మిగతా బ్రాంచ్ చాలా ఉన్నాయి, మెటలర్జీ ఉంది, మెటీరియల్ సైన్స్ ఉంది, ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఉంది, ఇట్లా చాలా బ్రాంచెస్ ఉన్నాయి, కెమికల్ ఉంది. ఇట్లా మీకు నచ్చిన బ్రాంచ్లో ఐఐటి ట్యాగ్ కోసం ఖచ్చితంగా ఒక ఐఐటికి వెళ్ళాలనుకున్న వాళ్ళు మీకు అడ్వాన్స్లో తక్కువ ర్యాంక్ వచ్చినా తప్పకుండా ఐఐటీస్ పెట్టుకోండి ఐఐటిలోకి వెళ్ళాలనుకుంటే. మరి మిగతా వాళ్ళందరూ కూడా మీ యొక్క percentile, for example ninety percentile వచ్చింది, ఎక్కువ ఈ బార్డర్లో ఉన్న వాళ్ళు అడుగుతున్నారు మేము పార్టిసిపేట్ చేయొచ్చా? తప్పకుండా పార్టిసిపేట్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఇప్పుడు పార్టిసిపేట్ చేయకపోతే మీకు లోపల ఒక టెన్షన్ ఉంటుంది, ఏంటంటే అయ్యో నేను పార్టిసిపేట్ చేస్తే నాకు ఏదైనా వచ్చేదేమో. మరి ఇప్పుడు మనకు ఫ్రీగా ఉన్నప్పుడు జస్ట్ సిస్టమ్ ముందు కూర్చొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం, చాయిస్ ఫిల్లింగ్ చేయడమే మన పని. కాబట్టి వీలైనంత వరకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు మనకి పాస్వర్డ్ కొట్టేసుకొని చాయిస్ ఫిల్లోకి వెళ్ళి చాయిస్ ఫిల్ చేసుకోండి. మరి సీట్లు వస్తాయా? మీరు ఎన్ఐటీస్ ప్రధానంగా మెయిన్స్ ర్యాంకర్స్కి ఎన్ఐటీస్లో ఎక్కడైనా వెళ్తా అనుకుంటే అన్ని బ్రాంచ్లు ఫిలప్ చేయండి. త్రిబుల్ ఐటీస్ ఎక్కడైనా వెళ్తాం అనుకుంటే అన్ని బ్రాంచెస్ ఫిలప్ చేయండి. జిఎఫ్టీఎస్ ఫార్టీ సెవెన్ జిఎఫ్టీఎస్ ఉన్నాయి, జిఎఫ్టీఎస్ కూడా నేను వదిలిపెట్టను, నాకు ఎక్కడో ఒక జిఎఫ్టీ వచ్చిన పర్లేదు అనుకుంటే అందులో కూడా అన్ని బ్రాంచ్లు ఫిలప్ చేయండి. తప్పకుండా ఏదో ఒక బ్రాంచ్లో మీకు జిఎఫ్టీఎస్లో కూడా ఒక లోయర్ జిఎఫ్టీలోనో మిడిల్ జిఎఫ్టీఎస్లోనో సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. సీట్ వచ్చిన తర్వాత మీరు జాయిన్ అవుతారా లేదా అనేది పక్కకు పెడితే కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు కొంత సాటిస్ఫాక్షన్ అనేది మిగులుతుంది, ఈ టెన్షన్ ఉండదు. మరి ఇదే కాకుండా జోసాలో సీట్ రాలేదు, సీశాబ్ వరకు కూడా ప్రయత్నం చేయండి. సీశాబ్లో కొంత అద్భుతాలు జరుగుతుండవచ్చు. సీశాబ్ అనేది కంప్లీట్గా లక్ ఫ్యాక్టర్, అది అంటే అదృష్టం ఉంటే ఒక్కొక్కసారి మన పర్సంటేజ్ మన ర్యాంక్ తక్కువ ఉన్న టాప్ కాలేజీలో సీట్ వచ్చిన అవకాశాలు కూడా భవిష్యత్తు సారీ గతంలో ఉన్నాయి. ఎందుకు సీశాబ్లో సీట్లు వస్తుండొచ్చు అంటే సీశాబ్లో మనం నిర్ణీతమైన ఫీజు చెల్లించి కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. చాలామంది ముందుకు రారు. దాదాపు నలభై వేలు కట్టించి కట్టి మీరు సీశాబ్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఎక్కువ మంది అప్పటికే ఇటు ఎంసెట్లో కానీ లేదా జోసాలో కానీ జేఈ మనకు ఈ ఎన్ఐటీస్ త్రిబుల్ ఐటీస్లో కానీ లేదా వివిధ ప్రైవేట్ యూనివర్సిటీలో కానీ ఎక్కడో దగ్గర అడ్మిట్ అవుతారు. కాబట్టి మళ్ళీ ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి పార్టిసిపేషన్ పార్టిసిపేషన్ అంటే ఇప్పుడు <clears throat> జోసాలో ఫ్రీ కాబట్టి అందరు పార్టిసిపేట్ చేస్తున్నారు.
మరి సీసాప్ రౌండ్ వచ్చేసరికి చాలా తక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు. కాకపోతే ఈ బార్డర్లో ఉన్న వాళ్ళకు ఆల్రెడీ మనకు నైంటీ సిక్స్ పర్సెంటేజ్ వరకు ఉన్న వాళ్ళకు ఏదో ఒక ఎన్ఐటి, ఏదో ఒక త్రిబుల్ ఐటీలో ఏదో ఒక బ్రాంచ్ డెఫినెట్గా ఇప్పటికే కన్ఫామ్గా వస్తుంది. అది ఈసీఆర్, ట్రిపుల్ ఈఆర్ ఏదో బ్రాంచ్ అని చెప్పేసి పక్క పెడితే, మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో eighty five to ninety, ninety five ఈ రేంజ్లో ఉన్న వాళ్ళు సీసాబ్లో కూడా ప్రయత్నం చేయండి, జోసాలో ప్రయత్నం చేయండి. జోసాబ్లో ప్రయత్నం చేయడం ద్వారా మీకు వెబ్ చాయిస్ ఫిల్లింగ్ పెట్టుకునే <clears throat> విధానంపై అవగాహన వస్తుంది. అది రేపు జోస్ సీసాబ్లో కూడా ఉపయోగపడవచ్చు. మీకు ఏ ఏ కాలేజీలో ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయనే విషయం కూడా తెలిసిపోతుంది. రేపు సెలెక్టెడ్ బ్రాంచ్ మీరు సీసాబ్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఆస్పిరెంట్స్ ఎవరు ఇంకా సమయం ఉంది మరి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవడానికి మనకు twelfth June twelfth evening five o'clock వరకు కూడా మనకు సమయం ఉంది. మరి ఈరోజు నైట్ వరకు కనుక మీరు పెట్టుకున్నట్లయితే మీకు రేపు మాక్ రౌండ్లో ఏదైనా ఐడియా రావచ్చు మీకు ఈ కాలేజ్ వస్తుందని చెప్పేసి. తర్వాత మాక్ రౌండ్ వన్ టూలో కూడా వన్ తర్వాత కూడా మనం ఎడిట్ చేసుకోవచ్చు, మళ్ళీ ఆప్షన్స్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మాక్ రౌండ్ టూ ఉంటుంది, అప్పటికి సీట్ రాకపోతే మళ్ళీ ఇన్ని ఆప్షన్స్ యాడ్ చేసుకోవచ్చు. వీలైనంత వరకు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టడం మంచిది. అంటే ఏదైతే ఖచ్చితంగా వెళ్తామనుకున్నవి ముందు పెట్టేసుకుని, మనం ఆశించేటి ముందు పెట్టుకేసుకొని తర్వాత మిగతా ఆప్షన్స్ పెడితే బాగుంటుంది. కాబట్టి ఈ విషయంలో ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ పర్సంటేజ్ సెవెంటీ పర్సెంట్ రాని, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రాని సీట్ వస్తుందా అంటే రాదు, మీకు కొద్దిగా కౌన్సిలింగ్పై అవగాహన వస్తుంది. మళ్ళీ నేను నేను పార్టిసిపేట్ చేయలేకపోయాను అనే దానిపై మీకు టెన్షన్ ఉండదు, దీనివల్ల మీకు నష్టమైతే లేదు. కాబట్టి వీలైనంత వరకు ప్రయత్నం చేయండి. ఇది జస్ట్ చాలామంది వ్యూయర్స్ అడుగుతూ ఉన్నారు, మేము పర్సంటేజ్ ఎంత వచ్చింది సార్, మేము పార్టిసిపేట్ చేయాలా వద్దా అనేది మీ ఇంట్రెస్ట్. అది పార్టిసిపేట్ చేయడం వల్ల నష్టం లేదని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది జోసా కౌన్సిలింగ్ సంబంధించిన పార్టిసిపేట్ చేయాలా వద్దే దానిపై update. Thank you, thank you one and all.